వీడియో అన్న, ఓ ఫోన్ ఫోన్ వీడియో వీడియో ఒకటి వీడియో వీడియో ఒక ఫోన్ వీడియో అయ్యో, ఫోన్ అన్న ఫోన్ తీసుకురా.
ఓలే.
ఫోన్ అయినా కూడా తీసుకురా, వీడియో తీసుకురా. అన్న ఫో- ఫోన్ నా వీడియో. వస్తా మంచి క్లారిటీ వస్తుందా?
మున్సిపల్లో ఈరోజు ముప్పై ఆరు వార్డులలో లెక్కింపు జరగడం జరిగింది. అందులో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు పంతొమ్మిది మంది గెలవడం జరిగింది. వారికందరికి కూడా ఆర్మూర్ కాంగ్రెస్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, టీఆర్ఎస్కి ఐదు సీట్లు వచ్చినాయి, బీజేపీకి ఏడు సీట్లు వచ్చినాయి, మీ ఒక ఎంఐఎం గెలిచింది, ఒక నలుగురు ఇండిపెండెంట్లు గెలవడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఐదు సంవత్సరాలు ఆర్మూర్ పట్టణంలో అన్ని విధాలుగా అభివృద్ధి చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది, మేము తీసుకుంటున్నామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పంతొమ్మిది మంది ఎవరైతే కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు గెలిచిండ్రో వాళ్ళ వార్డులో నేను ఏదైతే చెప్పిన విధంగా కోటి రూపాయలు ఇస్తా అని చెప్పినా తొందరలోనే కోటి రూపాయలు ప్రతి పంతొమ్మిది మందికి వార్డులలో పెట్టిస్తానని చెప్పి కూడా హామీ ఇస్తూ, అభివృద్ధి కూడా యాభై కోట్లతో ఆల్రెడీ జరుగుతుంది. ఆ అభివృద్ధిని కూడా పూర్తిగా కంప్లీట్ చేసి నలభై మూడు కోట్ల మన drinking water scheme Amrut scheme ని కూడా కంప్లీట్ చేసి ఈ సంవత్సరంలో ఇరవై కోట్లతోని ప్రతి వార్డులలో కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి ఆర్మూర్ పట్టణ ప్రజలకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.